Rayadurgam నియోజకవర్గంలో KCL- 2 నియోజకవర్గ స్థాయి ఎన్టీఆర్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ సోమవారం ఉదయం ప్రారంభమైంది. ఎన్టీఆర్ జ్ఞాపకార్థం గత నెల 21న కాలువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం అవి ముగిసి నియోజకవర్గ స్థాయికి ఎంపికైన టీంలకు రాయదుర్గం పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానంలో రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు తనయుడు కాలువ భరత్ ఈ క్రీడా పోటీలను ప్రారంభించారు. వందలాది మంది క్రీడాభిమానులు ఈ పోటీలు తిలకించేందుకోసం తరలివచ్చారు. మండల స్థాయిలో 205 టీంలు, 2255 మంది క్రీడాకారులు పాల్గొనగా నియోజకవర్గ స్థాయికి 24 టీంలు ఎంపికయ్యాయి. వారం రోజుల పాటు జరగనున్నాయి. ఆ తర్వాత సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ నియోజకవర్గ స్థాయి ఎన్టీఆర్ ట్రోఫీలో గెలుపొందిన టీంకు 1,00,000 రూపాయలు బహుమతి, అలాగే రన్నర్స్గా నిలిచిన వారికి 50,000 రూపాయల బహుమతిని అందజేయనున్నారు. మారుమూల ప్రాంతమైన రాయదుర్గం నియోజకవర్గంలో యువతలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీసేందుకోసం ఈ క్రీడా పోటీలను విస్తృతంగా నిర్వహించినట్లు కాలువ భరత్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాలువ ఫౌండేషన్ తరపున నిర్వహించిన కాలువ క్రికెట్ లీగ్ ఎన్టీఆర్ ట్రోఫీ మండలంలో ముగిశాయి. ఈ టోర్నమెంట్కి సుమారు 205 టీంలు పాల్గొనడం జరిగింది. ఇందుకు మండలం స్థాయిలో నాకు సహకరించిన తెలుగు యువతకి, ఐటీడీపీ వారికి, అలాగే మేనేజ్మెంట్ వారికి నా కృతజ్ఞత తెలుపుకుంటూ, అదే ఈరోజు సోమవారం నుంచి మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో టోర్నమెంట్ స్టార్ట్ కాబోతుంది. అది ఈరోజు ప్రారంభమైంది. ఈ టోర్నమెంట్లో కాన్స్టిట్యున్సీ లెవెల్లో గెలిచిన వాళ్ళకి 1,00,000 రూపాయలు, అలాగే రన్నర్స్ అప్కి 50,000 రూపాయలు బహుమతి ఇవ్వడం పడుతుంది. ఇది ఓన్లీ రాయదుర్గం ప్రజలకు మాత్రమే అని మరోసారి చెప్పుకుంటూ, ఈ పోటీలు ఎందుకు నిర్వహిస్తున్నామంటే రాయదుర్గం యువతలో దాక్కున్న క్రీడా ప్రతిభను చాటి మన చూపించుకోవాలని ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశము. ఇందుకు ఇక్కడ గెలిచినా మనోళ్ళే, ఓడినా మనోళ్ళే. క్రీడాకారులంతలో మన క్రీడా స్ఫూర్తితో దీన్ని పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొత్తం ఎన్ని టీంలు వచ్చినాయి? ఎంతమంది క్రీడాకారులు ఈ ఆటల్లో ఆడబోతున్నారు?
మన నియోజకవర్గంకి 24 టీంలు వచ్చినాయి. దాదాపు 288 మంది క్రీడాకారులు పాల్గొంటారని ఈ తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్ మా టీం.
చక్కటి బ్యాటింగ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.